YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం డిల్లీ నే ఢీ కొట్టి ఇక ఆంధ్ర ఎంత, తెలంగాణ ఎంత అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఓపిక, సహనం, ఎంత కాలమైనా సరే వేచి ఉండాలి, ఈ కాలమే సమాధానం చెబుతుంది అనే దానికి నిదర్శనం ఇటీవల జరిగిన ఢిల్లీ ఎన్నికలే. అది భారతీయ జనతా పార్టీ ఓపిక. భారతీయ జనతా పార్టీ ఓపిక అంతా ఇంత కాదు. దాదాపుగా 27 ఏళ్ల నుంచి ఓపిక పట్టింది, ఇప్పటికీ సాధించింది, ఢిల్లీ పీఠాన్ని దక్కించుకుంది. కేజ్రీవాల్ 2 సార్లు గెలిచాడు. ఆ తర్వాత ఎన్నోసార్లు ఆయన రాజకీయ దిశానిర్దేశాలను ఏర్పరచుకుని ఆయన ఒక ఢిల్లీ పీఠాన్ని తనదే అనుకున్న సమయంలో కేజ్రీవాల్ను ఓడగొట్టడం అంటే అది భారతీయ జనతా పార్టీ ఓపికే కదా. నరేంద్ర మోదీ పన్నాగం, అటు తర్వాత ఇతర రకాలైన రాజకీయ వేత్తలు భారతీయ జనతా పార్టీలో ఉండడం వల్ల ఢిల్లీని కైవసం చేసుకున్నారు. అంటే 27 ఏళ్ల పాటు ఓపిక ఉండడం అంటే ఎంత ఎంత ఓపిక ఉండాలి అనేది ఈ ఢిల్లీ ఎలక్షన్ల విషయమే అర్థం అవుతూ ఉంది. ఇకపోతే ప్రతి ఎన్నికల్లో ఏదో ఒక ఏదో ఒక ఏదో ఒక పన్నాగంతో ముందుకు వెళ్తూ ఉంటారు రాజకీయవేత్తలు. ఒక్కొక్కరి వీక్నెస్ ఒక్కొక్కరికి ఉంటుంది. రాజకీయంలో ఏది శాశ్వతం కాదు. డిల్లీ నే ఓడగొట్టిన వాళ్ళకి ఇక అన్ని లొసుగులు ఉన్నటువంటి, అన్ని కేసులు ఉన్నటువంటి, అంత రాజకీయ అతలాకుతలం ఉన్నటువంటి తెలంగాణ ఎంత, ఆంధ్రప్రదేశ్ ఎంత భారతీయ జనతా పార్టీ నేతలకు? నెక్స్ట్ తెలంగాణ, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ కైవసం చేసుకునే పన్నాగంలో భారతీయ జనతా పార్టీ ఉండదా అనేది ఇప్పుడిప్పుడు ప్రజలందరికీ తెలంగాణలో కావచ్చు, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, యావత్ భారతదేశంలో కూడా ఇదే ఆలోచన ప్రజలు ఆలోచిస్తున్నట్లు ఉంది. ఇదే నా ఆలోచన కూడా ఉంది. డిల్లీ నే ఢీకొన్నారు ఓపికతో, సహనంతో, కాలమే సమాధానం చెబుతుంది అనే పద్ధతిలో. నెక్స్ట్ తెలంగాణ, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా భారతీయ జనతా పార్టీ లెక్కల్లోకి వెళ్తుందో ఏమో అనే అనుమానం రాక మానదు. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ లొల్లిలు, ఎన్నో లొల్లులు ఉన్నాయి, ఎన్నో కథలు కహానీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఎంతోమంది అతిరథ మహారథులు రాజకీయ నాయకులు ఉన్నారు. ఒకరిలో ఒకరు నొప్పదు, ఒకరిలో ఒకరు నచ్చదు. అటువంటి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గెలవడం ఒక లెక్క. అటు తర్వాత తెలంగాణ విషయంలో కూడా బొక్కలే బొక్కలు, రాజకీయ అసంతృప్తులు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాలైన అక్కడ కూడా రాజకీయ మేధావులు ఉన్నారు. అక్కడ కూడా లొల్లి రాజకీయం ఉంది. ఆంధ్రప్రదేశ్లో లొల్లి రాజకీయం ఉంది, తెలంగాణ లొల్లి రాజకీయంలో ఉంది. డిల్లీ నే కైవసం చేసుకున్న భారతీయ జనతా పార్టీకి ఈ రెండు రాష్ట్రాలు చేజిక్కించుకోవడంలో పెద్ద సమస్య కాదు అనే దిశ వైపు వచ్చే రాబోయే ఎన్నికలు, రాబోయే స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.